Hi friends, welcome back to my Chardham trip. ఈరోజు మా డే 5. ఇప్పుడు మేము కేదార్నాథ్లో ఉన్నాము. నైట్ ఇక్కడే స్టే చేసాము. నిన్న చక్కని దర్శనంతో పాటు ఈవినింగ్ హారతి కూడా చూసాము. అసలు ఈవినింగ్ హారతి టైంలో అసలు ఆ జనము, ఆ వెదరు, అసలు అది నా భూత నా భవిష్యత్ అనమాట. చాలా బాగుంటుంది. చక్కగా చూడవలసిన మంచి ఒక యాత్ర ఇది. ఇది చక్కని ధామం, చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే అసలు హిమాలయాస్ కనిపిస్తూ ఉంటాయి. మనకి 3 రకాల వెదర్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి kedarnath yatra మాత్రం. తప్పకుండా ప్రతి ఒక్కరూ జీవితంలో చూడవలసిన యాత్ర ఇది. ఈరోజు మేము బద్రీనాథ్కి వెళ్ళిపోతున్నాము. మా చాపర్ 6 o'clockకి స్టార్ట్ అన్నారు కాబట్టి మేము ఆల్రెడీ రెడీ అయిపోయాము. ఇంకా మేము స్టార్ట్ అయిపోతున్నాము.
ఆహా, ఈ స్వర్గధామంలో ఒక ఉదయం ఉదయాన్నే ఆ సూర్య భగవానుని కిరణాలు ఈ మంచు కొండలపై పడి ఎంత మెరుస్తున్నాయో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. అసలు కేదార్నాథ్ టెంపుల్ని చూస్తుంటే కైలాసంలో ఉన్నామా అనే ఫీలింగ్ వస్తుంది. టెంపుల్ బ్యాక్ అంతా ఇన్ఫినిటీ వ్యూ, దూరంగా మంచు కొండలు, చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రదేశానికి రాగానే కంప్లీట్ పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. నిజంగా పరమేశ్వరుడు కొలువైన ప్రాంతం కదా.
అదిగోండి టెంపుల్, టెంపుల్ వెనకనే ఈ Bheem Shila ఉంటుంది.
అన్నట్లు ఈ Bheem Shila చూసారా? 2013వ సంవత్సరంలో జరిగిన డిజాస్టర్ గుర్తుందా మీకు? చాలా పెద్ద వరదలు వచ్చాయి కదా. అప్పుడు ఈ కొండల్లో నుంచి వచ్చే జలపాత ఉధృతికి గుడి ఏమాత్రం పాడవకుండా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఈ Bheem Shila కరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆగింది. అప్పుడు నీరు రెండు వైపులా చీలి వెళ్ళిపోయాయి. గుడికి ఏమాత్రం డ్యామేజ్ అవ్వలేదు. ఇది కలియుగంలో మనం మన కళ్ళతో చూసిన ఆ పరమశివుని లీల అని అనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడ గుడి వెనక భాగాన ఉన్న ఈ ప్రదేశంలో జలం వస్తూనే ఉంటుందండి. దీన్ని అమృతకుండ అని అంటారు. ఈ నీరు శివుని జటాజూటం నుంచి వస్తుంది అని అంటారు. ఈ నీరు అమృతంతో సమానమట. సమస్త రోగ నివారణి అని నమ్ముతారు. మనం ఇంటికి కూడా తీసుకుని వచ్చి తీర్థంగా అందరికీ పంచవచ్చు. అసలు కేదార్నాథ్ వచ్చిన వారు హై ఆల్టిట్యూడ్ ప్రాబ్లం లేని వారు మాత్రం తప్పకుండా ఒక నైట్ ఇక్కడైతే స్టే చేయండి. ఎందుకంటే స్పెషల్ దర్శనాలు, స్పర్శ దర్శనాలు, అలాగే మార్నింగ్ జరిగే అభిషేకము ఇవన్నీ మిస్ అవుతాం మనం ఓన్లీ డేలే వచ్చి వెళ్ళిపోతే. అలానే ఈ టెంపుల్ని డే లైట్లో చూడడానికి బాగుంటుంది, నైట్ లైట్లో చూడడానికి కూడా బాగుంటుంది. సో మనం రెండు కూడా మిస్ అవ్వకుండా రెండు చూసుకోవచ్చు అనమాట. నేను కేదార్నాథ్ వచ్చేటప్పుడే అనుకున్నాను ఈ డ్రెస్సులు దొరికితే మాత్రం కంపల్సరీ తీసుకోవాలి అని. బట్ నిన్నటి నుంచి చూస్తున్నాను, నాకు ఎక్కడ కనిపించలేదు. మేము ఇంకా లాస్ట్ మినిట్లో అంటే ఇంకా మాకు చాపర్ రెడీ అయిపోతుంది, మాకు కాల్ వస్తుంది అని అనుకున్నప్పుడు ఏదో జస్ట్ ఇట్లా బయటకు వచ్చి టీ తాగుదాం అని అనుకుని ఆ టెంపుల్ ముందు తిరుగుతున్నాము. ఆ టీ స్టాల్ దగ్గర పక్కనున్న స్టాల్లో ఈ డ్రెస్సెస్ కనిపించాయి అనమాట. ఇమీడియట్గా కొనేసుకొని ఇలా పిక్స్ దిగేసాము. ఆ కోరిక కూడా తీరిపోయింది.
ఇంకా మేము రూమ్ వెకేట్ చేసేసి హెలిప్యాడ్ ఏరియాకి వెళ్తున్నాము. ఇక్కడ చూసారంటే బస్ స్టాండ్లో ఉన్నట్టే ఉన్నారండి జనాలు. Almost 19 different service providers operate చేస్తారట. ఆల్మోస్ట్ 100 హెలికాప్టర్స్ పైనే ఉంటాయట. మీ ఉన్న కొంచెం సేపట్లోనే హెలికాప్టర్ ఒకటి వస్తుంది, ఇంకోటి వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది, అసలు గ్యాప్ లేకుండా ఉన్నాయన్నమాట. అలా ఉంది. Helicopters only sunrise to sunset మాత్రమే నడుస్తాయి. అలాగే రెయిన్ ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఆపరేట్ చేయరండి. సో మాటల్లోనే మా చాపర్ అయితే వచ్చేసింది. మేము బద్రీనాథ్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇతనే మా పైలట్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. అలా వింటూ మేమైతే బద్రీనాథ్ చేరుకున్నాము.
కేదార్‌నాథ్ నుంచి బద్రీనాథ్కి వచ్చేసాము. ఇప్పుడే మా చేప దిగి వెహికల్ ఎక్కాము, హోటల్కి వెళ్ళిపోతున్నాం.
ఇక్కడ సరోవర్ పోర్టికోలో మాకు రూమ్స్ బుక్ చేశారు. హోటల్ అయితే చాలా చాలా బాగుందండి. లాబీ అయితే హ్యూజ్ ఉంది. ఈ లాబీలో ఉన్న ఈ విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. చెక్ ఇన్ అయిపోయి మేము రూమ్కి వచ్చేసాము. రూమ్ కూడా చాలా బాగుంది. కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మేము లంచ్ చేసేసి మానా విలేజ్కి అయితే స్టార్ట్ అవుతున్నాము.
బద్రీనాథ్కి రాగానే మేము మా హోటల్ రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇలా ట్రెడిషనల్ గెటప్స్లో రెడీ అయిపోయాము. ఎందుకనంటే ఇప్పుడు మేము మన విలేజ్కి వెళ్తున్నాము. ఎంతైనా సరే మన సౌత్ ఇండియన్ మార్క్ ఇక్కడ కూడా చూపించాలి కదా, సో అందుకని ఈ శారీ గెటప్ అనమాట. సో ఇక్కడ చలికి ఈ శారీని ఎలా మెయింటైన్ చేయాలో చూడాలి ఇప్పుడు. మరి మన విలేజ్ అనేది మన కంట్రీలో లాస్ట్ విలేజ్ అంటే, సో ఆ విలేజ్ ఎలా ఉంటుంది, ఆ విశేషాలు ఏంటో చూసేద్దాం, చేయండి.
ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ drive ఉంది మానా విలేజ్కి రావడానికి. యాక్చువల్గా మానా విలేజ్ అనేది లాస్ట్ విలేజ్ అనేవారు ఇదివరకు, ఇప్పుడు దాన్ని ఫస్ట్ విలేజ్గా చేంజ్ చేసేసారు. ఇదిగోండి, ఈ ఆర్చి దగ్గరికి మాత్రమే మన వెహికల్స్ని అలో చేస్తారు. ఇక్కడ నుంచి పైకి నడిచి వెళ్ళాలి. ఆల్మోస్ట్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. అది కూడా చాలా హై ఉంటుంది అనమాట. నడవలేని వారు పిట్టు ఆప్షన్స్ అయితే ఉంటాయి, అంటే ఈ బుట్ట ఆప్షన్స్ ఉంటాయి అనమాట నడవలేని వారి కోసం. నడిచేవారు హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ పైనకి వెళ్తే మనకి సరస్వతి నది ఆవిర్భావ స్థలం ఉంటుంది. అలాగే గణేష్ గుహ అండ్ వ్యాస్ గుహ అని ఉంటాయన్నమాట. కొంచెం దూరం ఇలా వెళ్ళగానే గణేష్ గుహ అయితే వచ్చేస్తుంది. సో ఈ గణేష్ గుహని చూసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వేదవ్యాసుడు మహాభారతాన్ని గణేషునికి చెబుతూ ఉంటే గణేషు రాసేవాడంట. ఈ గుహ చాలా బాగుంది.
వ్యాస్ గుహకి వెళ్తున్నాము.
వ్యాస్ గుహ వెళ్ళడం కొంచెం డిఫికల్టే. స్టెప్స్ చాలా స్ట్రీప్గా ఉన్నాయి. ఆ స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి, మళ్ళీ అగైన్ సేమ్ స్టెప్స్ దిగి మళ్ళీ రెగ్యులర్ వేలోకి వచ్చేసేయాలన్నమాట. కొంచెం కష్టంగానే ఉంది వ్యాస్ గుహ వెళ్ళడానికి. మేము వ్యాస్ గుహను కూడా చూసుకుని మేము కిందకు వచ్చేసాము. ఇదే సరస్వతి నది ఆవిర్భావ స్థానం. ఇక్కడే సరస్వతి మాత మందిరం కూడా ఉంటుంది.
Saraswati మాత పుట్టిన స్థలం ఇది. సరస్వతి పుష్కరాలు ఇప్పుడు ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో.
అవును,
అమ్మవారు కూడా చాలా చాలా కలగా ఉన్నారు. సరస్వతి మాత గుడి ఇది చాలా చాలా కలగా ఉన్నారు. అమ్మవారు కూడా చాలా చాలా బాగుంది.
చాలా అందంగా ఉంది అమ్మవారి విగ్రహం.
ఈ సరస్వతి మాత మందిరంలో సరస్వతి మాత విగ్రహంతో పాటు లతా మంగేష్కర్ విగ్రహం కూడా ఉందండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే చూశాక. అండ్ సరస్వతి మాత మందిరం బయట వేదవ్యాస మహర్షి కూడా ఉన్నారు.
సరస్వతీ నది అటు కనిపించేది అలకనంద నది, ఇది అలకనంద నది. ఈ రెండు కలిసి ఇది సంగమం, అలకనంద సరస్వతి సంగమం అట్ badrinath మానా విలేజ్.
సరస్వతి నదిని చూడాలి అంటే ఈ ప్రదేశానికి రావడం ఒకటే ఒక మార్గం. ఎందుకంటే ఇక్కడ నుండి కొద్ది దూరం మాత్రమే సరస్వతి నది ప్రవహించి తర్వాత అలకనంద నదితో కలిసి అంతర్లీనమైపోతుంది. మరలా ప్రయాగరాజ్ మరియు కాళేశ్వరంలో అంతర్లీనంగా విరాజిల్లుతుంది. అసలు ఎందుకు సరస్వతి నది ఇలా అంతర్లీనమైంది? దీనికి సంబంధించిన పలు కథలు ఉన్నాయండి. అందులో వేదవ్యాసులు వారు ఇక్కడే మహాభారతాన్ని రచించారు. ఆయన మహాభారతాన్ని రచించే సమయంలో సరస్వతి నది ప్రవాహం ద్వారా వచ్చే ధ్వని తనకు ఆటంకంగా ఉంది అని అంతర్లీనమై పొమ్మని సరస్వతి నదికి శాపమిచ్చారని ఒక కథ. సరస్వతి అమ్మవారి వేదవ్యాసునికి ఇబ్బంది కలగకూడదని స్వయంగా అంతర్లీనమైందని మరో కథ చెప్తున్నారు. అంతేకాకుండా అసలు సరస్వతి అనగా జ్ఞానము అని అర్థం. మనలోని జ్ఞానము ఎలాగైతే ఎవరికి కనపడకుండా అంతర్లీనంగా ఉంటుందో సరస్వతి కూడా అలాగే అంతర్లీనంగా ఉంటుందని మరో కథ ద్వారా తెలుస్తుంది. ఈ నదిని దాటటానికి పాండవుల్లో ఒకరైన భీముడు వేసిన ఈ బండ, అదేనండి, ఇది ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది. దీనినే భీంపూలని, భీముని బండ అని అంటారు. ఇక్కడ మనం సరస్వతి నది నీటిని చల్లుకోవచ్చు. అలాగే బాటిల్లో పట్టుకొని మనతో ఇంటికి కూడా తీసుకెళ్లొచ్చు. ఇక్కడి నుండి కొద్ది దూరంలో కనిపిస్తున్న ఆ ఆర్చిని స్వర్గ ద్వారం అని అంటారు. ఈ ద్వారం గుండా పాండవులు వెళ్ళారని అంటుంటారు. అందుకే ఇక్కడ పంచపాండవ విగ్రహాలు మరియు ద్రౌపది మాత విగ్రహం కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ tea stall India's first tea stall అంట. ఈ ప్రదేశం అంతా చూసి మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ సంగమం కూడా చూసాము. అలాగే ఈ క్షేత్రపాలకుని గుడి కూడా చూసాము. ఇలా మానా విలేజ్ టూర్ కంప్లీట్ చేయడానికి 3 to 4 hours time అయితే పడుతుందండి. మీరు అలానే ప్లాన్ చేసుకోండి. బట్ చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఇంకా మేము హోటల్కి వెళ్ళి కొంచెం రిలాక్స్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ టెంపుల్కి వెళ్తున్నాము. మాకు సేన హారతి ఉందన్నమాట. ఈ హారతి బిఫోరే బుక్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంది అసలు. దాని గురించి విశేషాలు చెప్పుకుందాం. పదండి టెంపుల్కి వెళ్ళిపోదాం.
వ్యాసుల వారు తపస్సు చేసుకున్న స్థలం, నారదాదులు భాగవతాన్ని విన్నటువంటి మహత్తర ప్రదేశం. ఈ విశాల నగరాన్ని బదరి అని పిలుస్తారు. ఇది విష్ణు నివాసంగాను భూలోక వైకుంఠంగాను భక్తులచే విశ్వసింపజేయబడుతుంది. ఇక్కడ రేగు చెట్టుకు అమృతం స్రవించిందటండి. అందుకే దీన్ని బద్రీ క్షేత్రం అంటారట. బద్రి అనగా రేగుపండు అని అర్థం. విష్ణుమూర్తి ఒకనాడు పరమేశ్వరుని చెంతకు చేరి నాకు నివాసం ఉండడానికి అనుకూలమైన కొంత స్థలం ఇవ్వమని అడిగారట. అప్పుడు ఈ హిమాలయాల్లో ఉన్న ఈ విశాల నగరాన్ని విష్ణుమూర్తికి నివాస స్థలంగా ఇచ్చారట. ఘంటాకర్ణుడు ఇక్కడ క్షేత్రపాలకుడు. ఇక్కడ సాధారణంగా విష్ణువు ఎక్కువ శివుడు తక్కువ, శివుడు ఎక్కువ విష్ణు తక్కువ అనే వాళ్ళ కోసమే ఘంటాకర్ణుడిని క్షేత్రపాలకుడిగా నియమించారట. ఇద్దరిలో ఆ భేదం చూసిన వారు నరకానికి వెళ్తారని చెప్తూ ఉంటారు. ఈ క్షేత్రపాలకుని ఆలయం ఆల్రెడీ మనం చూసేసాం కదా. ఇప్పుడు బద్రీనాథ్ ఆలయానికి వచ్చేసాం. బద్రీనాథ్ ఆలయం అలకనంద నది ఒడ్డున చాలా అందంగా కట్టబడింది. గుడికి వెళ్లే ముందు కొద్దిగా పక్కకు వెళితే బ్రహ్మ కపాలాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అలాగే గుడికి వెళ్లే దారిలో మనకి ఈ తప్తకుండ కనిపిస్తుంది. దీనిలో స్నానం ఆచరించి ఆ బద్రీనాథుని దర్శనానికి వెళుతుంటారు. మేము సేనహారతి చూడబోతున్నాము. సేనహారతి అనగా చివరి పూజ. ఇది ముందుగానే బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ టికెట్స్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే స్వామివారి ముందు ఆల్మోస్ట్ 45 మినిట్స్ కూర్చుంటాము. స్వామివారి అలంకరణతో పాటుగా నిజరూప దర్శనం కూడా ఉంటుంది. ముందుగా స్వామివారికి రకరకాల హారతులు ఇచ్చి ఆ తర్వాత అలంకరణ అంతా తొలగిస్తూ మనకి వాటి గురించి వివరణ ఇస్తూ చాలా బాగా చేస్తారు. కార్యక్రమం అంతా అయిన తర్వాత స్వామివారికి అలంకరించిన పువ్వులు, తులసి దళాలు మనకు పంచుతారు. అలాగే తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తారు. ఈ పూజ మాకు చాలా తృప్తినిచ్చిందండి. అయిన తర్వాత మేము హోటల్కి వెళ్ళిపోయాము. రేపు అనగా 6th day రోజు మా తిరుగు ప్రయాణం.
Chardham Yatra ఈరోజు మా 6th day, అంతేకాకుండా ఈరోజు లాస్ట్ డే అనమాట. నిన్న నైట్ మేము బద్రీనాథ్లో స్టే చేసాము. నైట్ అయితే ఆ శ్రీమన్నారాయణ నిజరూప దర్శనం చేసాము. అది ఎలాగనుకుంటున్నారా? నైట్ 9:30కి శయనహారతి ఉంటుందండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విశేషమైన పూజ అనమాట. స్వామివారికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ అలంకరణ చేస్తారనమాట. సో అలంకరణ అంతా కూడా ఒక్కొక్క ఐటమ్ మనకి రిమూవ్ చేసేటప్పుడు ప్రతి ఐటెం మనకి చూపించి రిమూవ్ చేస్తారనమాట. తర్వాత నిజరూప దర్శనం స్వామివారిది కనిపిస్తుంది మనకి. అప్పుడు తెలిసింది స్వామివారి పద్మాసనంలో ఉన్నారు అని. చాలా చాలా బాగుందండి అసలు. అంతా అయిపోయిన తర్వాత అసలు స్వామివారిని పడుకోబెడతారు, మంచిగా ఒక బ్లాంకెట్ కూడా కప్పారనమాట. చాలా చాలా బాగా అనిపించింది. ఈ నిజరూప దర్శనం మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. ఇంకా మేము ఇప్పుడు మా చేప కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు మా చేప వచ్చేసి మేము డెహ్రాడూన్ వెళ్ళిపోతాము. డెహ్రాడూన్ నుంచి మేము ఇంకా హైదరాబాద్ బ్యాక్ వెళ్ళిపోతాము.
badrinath హెలిప్యాడ్ ఏరియా వచ్చేసాము. ఇంకా మా చాపర్ అయితే ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతుందంట. సో మేమందరం మళ్ళీ వెళ్ళిపోతున్నాము, ఎవరి ప్లేసెస్కి వాళ్ళం వెళ్ళిపోతున్నాం అనమాట.
badrinath నుంచి డెహ్రాడూన్కి హెలికాప్టర్లో వచ్చి అక్కడ మా లగేజ్ని కలెక్ట్ చేసుకుని డెహ్రాడూన్ నుంచి ఫ్లైట్లో హైదరాబాద్కి చేరుకోవాలి. badrinath నుండి డెహ్రాడూన్ వచ్చేటప్పుడు వాతావరణం అనుకూలించక మా హెలికాప్టర్ అక్కడక్కడే తిరుగుతూ ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్లో రావాల్సింది 1 అవర్ అయిపోయింది. అప్పుడు కొంచెం భయమేసింది. యాక్చువల్గా హెలికాప్టర్ వలన టైం అండ్ ఎనర్జీ సేవ్ అవుతుంది, కానీ కొంచెం భయంగానే ఉంటుందండి. ఆ భయాన్ని జయిస్తే మాత్రం ఎంజాయ్ చేయొచ్చు. అందుకే కేవలం 4 రోజుల్లో 4 యాత్రలు కంప్లీట్ చేయగలిగాము.
డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి చెక్ ఇన్ అయిపోయాము. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ ఒక మ్యూరల్ ఆర్ట్ మీకు చూపించాలి. That is related to Chardham. ఒక్క నిమిషం. ఇక్కడ ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా ఇక్కడ మంచి మ్యూరల్ ఆర్ట్తో వేశారనమాట. చాలా బాగుంది. badrinath, కేదార్నాథ్, మేబీ గంగోత్రి, యమునోత్రి.
ఈ Char Dham Yatra కొద్దిగా కష్టతరమైంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the people లైఫ్లో ఒక్కసారి మాత్రమే చూడగలరని నేను అనుకుంటున్నాను. ఇటువంటి యాత్రల వలన మన హిందూ ధర్మాల గొప్పతనం అనేది తెలుస్తుంది. కాబట్టి మనము తప్పకుండా ఈ యాత్రను అయితే చేయాలండి. వయసులో ఉన్నప్పుడే మన శరీరం సహకరించినప్పుడు ఈ యాత్రలను కంప్లీట్ చేయండి. ఈ యాత్ర చేయటం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. Thank you so much friends, me continuous ఎంకరేజ్మెంట్కి. ఇలా మీ ఎంకరేజ్మెంట్తో మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ కళ.